హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ రోజు నుంచి మన ఛానల్లో కరెంట్ అఫైర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో మొట్టమొదటిగా ఈ రోజు పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఒక వీడియో మన ఛానల్లో అయితే రావడం జరుగుతుందండి. సో ఎవరైతే కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతున్నారో వెంటనే మన ఛానల్ అయితే లైక్ చేయండి. అలాగే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు అయితే చూడండి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోనండి. సో ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేటువంటివి ఇది లేటెస్ట్ ఏ ఎగ్జామ్ కైనా సరే అత్యంత ప్రామాణికమైనటువంటి సో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అండి కరెంట్ అఫైర్స్ అనేటువంటి. సో అందుకు కారణంగా నేను మన ఛానల్లో కరెంట్ అఫైర్స్ అయితే ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అనేటువంటి అప్డేట్ చేయాలనుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నానండి. సో ప్రీవియస్ జూలై ఒకటి నుంచి కూడా అవి కూడా వస్తాయండి. సో లే కాకపోతే వీక్లీ వీక్లీగా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచి అయితే ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఛానల్లో అయితే అప్డేట్ చేస్తానండి. సో కొంచెం కొంచెంగా ఎక్కువగా నేర్చుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది most and most and important topic అండి కరెంట్ అఫైర్స్ అనేటువంటిది. ఈజీగా క్వశ్చన్ అనేటువంటిది అటెంప్ట్ చేసే ఆన్సర్ అయితే మనం తెచ్చుకోవచ్చు. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఉంటే మన ఛానల్ని రిఫర్ చేయండి అండి. సో వాళ్ళకి సజెస్ట్ చేయండి మన ఛానల్ని. సో తద్వారా వాళ్ళు కూడా కరెంట్ అఫైర్స్ ఉంటారు. అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డి పేపర్స్ కానీ, ఏఎల్పి పేపర్స్ కానీ, అలాగే ఆర్ఆర్బి సైన్స్ సంబంధించినటువంటి వీడియోస్ కానీ ప్రతిదీ మన ఛానల్లో అయితే అప్డేట్ అయితే ఉందండి. సో ఒకసారి అయితే వెరిఫై చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. సో ఫస్ట్ మనకి ఈ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ అండి. సో ఇవి నేషనల్ న్యూస్ అనేటువంటి ఫస్ట్ చూద్దాం. సో ఈ నేషనల్ న్యూస్ సంబంధించి మొత్తం ఈ రోజు జరిగినటువంటి నేషనల్ న్యూస్ అనేటువంటి అప్డేట్ చేయడం జరిగింది. సో జూలై పదమూడు జరిగినటువంటి ఫస్ట్ బిట్ వచ్చేసి India's Maratha forts added to UNESCO World Heritage list. So మనకి భారతదేశం యొక్క మరాఠా కోటలు అనేటువంటివి యునెస్కోలో అయితే ప్రపంచ వారసత్వ జాబితాలో అయితే చేర్చబడినవి. సో మహారాష్ట్ర మరియు తమిళనాడులోని పన్నెండు కోటలతో కూడినటువంటి మర మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్ జూలై పదకొండున రెండు వేల ఇరవై ఐదున ప్యారిస్ లో జరిగిన ఒక సెషన్ లో యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చబడ్డాయండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ మనకి మరాఠా మరియు తమిళనాడులోని పన్నెండు కోటలతో కూడినటువంటి సముదాయాన్ని ప్రపంచ వారసత్వ జాబితాలో అయితే చేర్చడం జరిగిందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి India Army launches Operation Shiva twenty twenty five. So India Army అనేటువంటి శివ ఆపరేషన్ అనేటువంటి లాంచ్ చేసిందండి. సో అది దాని యొక్క పూర్తి వివరం అయితే ఒకసారి చూద్దామండి. సో భారత సైన్యం ఆపరేషన్ శివ రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించింది. అమర్నాథ్ యాత్ర భద్రత కోసం జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున నుండి ఎనిమిది వేల ఐదు వందల మందికి పైగా సైనికుల్ని భారత సైన్యం మోహరించింది. సో అమర్నాథ్ యాత్ర కోసం అయితే ఈ ఎనిమిది వేల ఐదు వందల మంది సైనికులను అయితే మోహరించిందండి. సో ఇందులో డ్రోన్ నిరోధక వ్యవస్థ మరియు సమగ్ర భద్రతా చర్యలు అయితే ఉన్నాయి. సో యాంటీ డ్రోన్ సిస్టమ్ కూడా దీంట్లో అయితే చేకూర్చడం అయితే జరిగింది. సో ఇండియా ఆర్మీ ఏ ఆపరేషన్ స్టార్ట్ చేసిందని జూలై పన్నెండున? Operation Shiva twenty twenty five. అవి ఈ రెండు న్యూస్ అనేటువంటివి నేషనల్ న్యూస్ అండి. అలాగే స్టేట్ న్యూస్ అయితే ఒకసారి చూద్దాం. సో స్టేట్ న్యూస్కి వచ్చేసి Arthunkal police station. So Arthunkal police station becomes India's first I S O certificate station. So India's first I S O certified station ఏది అంటే అర్ధంకుల్ పోలీస్ స్టేషన్. సో మనకి తెలుగులో చూద్దాం కాన్సెప్ట్ అనేటువంటి. సో అర్ధంకుల్ పోలీస్ స్టేషన్ భారతదేశంలోనే మొట్టమొదటి ఐఎస్ఓ ధృవీకరణ పొందిన స్టేషన్ గా అవతరించింది. సో మనకి ఐఎస్ఓ సర్టిఫికేట్ పొందినటువంటి ఫస్ట్ పోలీస్ స్టేషన్ ఏది అంటే భారతదేశంలో అర్ధంకుల్ పోలీస్ స్టేషన్. సో ఇది ఎక్కడ ఉంది? కేరళలో. సో కేరళలోని అలప్పుళ జిల్లాలోని అర్ధంకుల్ పోలీస్ స్టేషన్ బిఐఎస్ నుండి ఐఎస్ లేదా ఐఎస్ఓ తొమ్మిది వేల ఒకటి రెండు వేల పదిహేను క్వాలిటీ మేనేజ్మెంట్ సిస్టమ్ సర్టిఫికేట్ పొందిన భారతదేశంలోని మొదటి మొట్టమొదటి పోలీస్ స్టేషన్ అయితే రికార్డు సృష్టించిందండి. సో భారతదేశంలో మొట్టమొదటి ఐఎస్ఓ సర్టిఫికేట్ పొందినటువంటి పోలీస్ స్టేషన్ ఏది అంటే కేరళలోని అలపుల్ జిల్లాలోని Arthunkal police station. So most important. So Arthunkal police station అనేటువంటిది ఐఎస్ఓ సర్టిఫికేట్ అయితే పొందింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Uttarakhand to plant over five lakhs saplings on Harela festival. So Uttarakhand అనేటువంటిది ఐదు లక్షల మొక్కల్ని నాటాలని ఈ హరేలా ఫెస్టివల్ సందర్భంగా అయితే అనుకుంది. సో దానికి సంబంధించి అయితే కరెంట్ అఫైర్స్ చూద్దామండి. సో ఉత్తరాఖండ్ హరేలా పండగ సందర్భంగా ఐదు లక్షలకు పైగా మొక్కలు నాటాలనుకున్నారండి. సో ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదున ఏక్ పేడ్ మాకే నామ్, తల్లి పేరు మీదుగా ఒక చెట్టు మరియు హరేలా కా త్యోహార్ మనావో ధర్తీ మాకా రిష్తా చుకావో, హరేలా పండుగగా జరుపుకోండి, హరేలా పండుగ జరుపుకోండి, భూమాత రుణం తీర్చుకోండి అనేటువంటి థీమ్ తో నాటే మొక్కల కార్యక్రమానికి నాయకత్వం వహించారండి. సో ఎవరు వహించారు ఈ నాయకత్వం అనేటువంటిది? ఉత్తరాఖండ్ సీఎం అయినటువంటి పుష్కర్ సింగ్ ధామి. సో హరేలా పండుగ జరుపుకోండి, భూమాత రుణం తీర్చుకోండి అనేటువంటి థీమ్ తో ఈ ఉత్తరాఖండ్ సీఎం గారు పుష్కర్ సింగ్ ధామి గారు అయితే నినాదం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఉత్తరాఖండ్ ప్రజలు ఐదు లక్షల మొక్కలను అయితే నాటాలనుకుంటున్నారు హరేలా ఫెస్టివల్ సందర్భంగా. సో హరేలా ఫెస్టివల్ సందర్భంగా ఐదు లక్షల మొక్కలు అయితే నాటాలనుకుంటున్నారు. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ స్టేట్ న్యూస్ వచ్చేసి జింగి కోట. So Gingee Fort named UNESCO World Heritage Site. So మనకి జింగి ఫోర్ట్ అనేటువంటిది, సో జింగి కోట అనేటువంటిది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందినది. సో జింగి కోట అనేటువంటి యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ఇది గుర్తింపు పొందిందండి. ఇది తమిళనాడులోని విల్పురం జిల్లాలో ఉన్నటువంటి జింజీ కోట మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్ లో భాగంగా జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదున యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా అయితే గుర్తించబడిందండి, ప్రకటించబడింది. సో మనకి యునెస్కో జింజీ కోటను అయితే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా అయితే ప్రకటించిందండి. ఇది ఎక్కడండి? తమిళనాడులోని ఈ తమిళ విల్పురం జిల్లాలో అయితే ఈ జింగి కోట అనేటువంటిది ఉంది. సో మనకి జింగి కోట అనేటువంటి ప్రపంచ వారసత్వ ప్రదేశంగా అయితే పరిగణించబడిందండి, గుర్తించబడింది, ప్రకటించబడింది. అలాగే ఇంటర్నేషనల్ న్యూస్కి వెళ్దామండి. సో ఇప్పటి వరకు స్టేట్ నేషనల్ న్యూస్ చూసాం, స్టేట్ న్యూస్ చూసాం. ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్ అయితే చూద్దామండి. పదమూడు జరిగినటువంటి ఇంటర్నేషనల్ న్యూస్, జూలై పదమూడు జరిగినటువంటిది. So Khmer Rouge sites in Cambodia added to UNESCO heritage list. So మనకి కాంబోడియాలోని ఖైమూర్ రూజ్ ప్రాంతాలకు యునెస్కో వారసత్వ జాబితాలో చోటు. సో మనకి ఖైము కాంబోడియాలోని ఖైమూర్ రూజ్ ప్రాంతాలకు కాంబోడియాలోని ఖైమూర్ రూజ్ ప్రాంతాలకు యునెస్కో వారసత్వ జాబితాలో అయితే జాబితాలో చోటు అయితే దొరికింది, లిస్టులో అయితే చోటు అయితే దొరికిందండి. సో ఖైమూర్ రూజ్ పాలన యాభయో వార్షిక సందర్భంగా కాంబోడియాలోని మూడు ప్రాంతాలు, ఆ మూడు ప్రాంతాలు ఏంటి? Tuol Sleng Genocide Museum. So Tuol Sleng Genocide Museum, అలాగే M thirteen jail, so M thirteen jail మరియు Choeung Ek Killing Field. So ఈ మూడింటికి జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదున యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో అయితే చేర్చబడ్డాయి. సో మనకి యునెస్కో వారసత్వంగా జాబితాలో చేర్చబడినటువంటి స్టేట్ లో చెప్పడం జరిగింది, నేషనల్ లో చెప్పడం జరిగింది, ఇంటర్నేషనల్ లో కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఈ యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో అయితే కొన్ని ప్రాంతాలను అయితే చేర్చుకుంది. సో ఫస్ట్ మనకి మరాఠా కోటను చేర్చుకుంది, అలాగే తమిళనాడులోని జింజీ కోటను అయితే చేర్చుకుంది. ఇప్పుడు ఇంటర్నేషనల్ గా ఖైమూర్ రూజ్ ప్రాంతాలకు సంబంధించి అయితే యునెస్కో వారసత్వ జాబితాలో అయితే చోటు చేసుకుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి banking news. So banking news అయితే ఒకసారి చూద్దామండి. R B I fines H D F Bank and Shriram Finance. So మనకి ఆర్బీఐ అనేటువంటిది హెచ్డిఎఫ్ బ్యాంక్ కి మరియు శ్రీరామ్ ఫైనాన్స్ శ్రీరామ్ ఫైనాన్స్ కి అయితే ఫైన్ అయితే విధించడం జరిగిందండి. సో పూర్తి వివరాలు అయితే ఒకసారి చూద్దామండి. R B I, Reserve Bank of India, H D F C Bank మరియు శ్రీరామ్ ఫైనాన్స్ కు జరిమానా అయితే విధించింది. సో భారత reserve bank R B I H D F bank నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలు విదేశీ పెట్టుబడులకు టర్మ్ లోన్ సమస్యలకు సంబంధించి అయితే ఈ ఫైన్ అయితే విధించిందండి. నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలు అనేటువంటిది విదేశీ పెట్టుబడులకు టర్మ్ లోన్లకు సంబంధించి విభాగంలో అయితే ఈ ఫైన్ అయితే విధించింది. మరియు శ్రీరామ్ ఫైనాన్స్ కి టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ అయితే డిజిటల్ లెండింగ్ లెండింగ్ విభా నిబంధనలకు ఉల్లంఘన సంబంధించి ద్రవ్య జరిమానాలు విధించిందండి. సో డిజిటల్ లెండింగ్ నిబంధనలకి ఉల్లంఘన చేసినందుకు మనం శ్రీరామ్ ఫైనాన్స్ కి టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ అయితే ఫైన్ అయితే ఆర్బీఐ వేసిందండి. సో ఇది శ్రీరామ్ ఫైనాన్స్ విషయంలో రుణగ్రహీతలు నేరుగా కంపెనీ ఖాతాకు రుణ రుణ చెల్లింపులను జమ చేయడానికి బదులుగా మూడవ పక్ష ఖాతా ద్వారా రుణ చెల్లింపులను కంపెనీ మళ్లించినట్టుగా ఆర్బీఐ కనుగొంది. సో అందువల్ల వీళ్ళకి ఫైన్ అయితే వేసిందండి. అలాగే బిజినెస్ న్యూస్ అయితే ఒకసారి చూద్దామండి. సో మనకి బిజినెస్ న్యూస్ కూడా కరెంట్ అఫైర్స్ లో ఎక్కువగా అడుగుతుంటారు ఎగ్జామ్స్ లో. సో బిజినెస్ న్యూస్ వచ్చేసి government tax collection dip due to higher refunds. So మనకి అధిక రీఫండ్ల కారణంగా ప్రభుత్వ పన్ను వసూళ్లు తగ్గాయి. సో మనకి అధిక రీఫండ్ల కారణంగా ప్రభుత్వ పన్ను వసూలు తగ్గాయి అనేటువంటి ఆర్టికల్ అయితే వేయడం జరిగిందండి. సో ఇది ఒకసారి జూలై పది రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశ నికర ప్రత్యక్ష పన్ను వసూలు, భారతదేశం యొక్క ప్రత్యక్ష నికర పన్ను వసూలు అనేటువంటివి వన్ పాయింట్ త్రీ పర్సెంట్ తగ్గాయి. అయితే స్థూల వసూళ్లు త్రీ పాయింట్ టూ పర్సెంట్ పెరిగి ఆరు పాయింట్ ఆరు లక్షల కోట్లకు చేరుకున్నప్పటికీ రిఫండ్లు ముప్పై ఐదు శాతం పెరగడమే దీనికి కారణం. సో ఇదండి, రిఫండ్లు ముప్పై శాతం పెరగడమే దీనికి మెయిన్ కారణం అని చెప్పేసి government tax collection dip due to higher refunds. మనకి హయ్యర్ రీఫండ్స్ రావడం వల్ల మనకి ఇవి తగ్గినవి, ఈ ప్రత్యక్ష పన్ను వసూలు వన్ పాయింట్ త్రీ పర్సెంట్ కి తగ్గాయి అనేటువంటిది చెప్పడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి S W F S W Fs and pension funds tax exemption extended. So మనకి ఎస్డబ్ల్యూఎస్ మరియు పెన్షన్ ఫండ్స్ పన్ను మినహాయింపు పొడిగింపు అయితే జరిగిందండి. సో భారత ప్రభుత్వం సార్వభౌమ సంపద నిధులు సావరిన్ వెల్త్ ఫండ్స్ ఎస్డబ్ల్యూఎస్ఎఫ్స్ అంటారండి. సో మరియు పెన్షన్ ఫండ్స్ అనేటువంటి భారతదేశంలో చేసే పెట్టుబడులకు పన్ను మినహాయింపును మార్చి ముప్పై ఒకటి రెండు వేల ముప్పై వరకు అయితే పొడిగించిందండి. సో ఎస్డబ్ల్యూఎస్ ఫండ్స్ కి అలాగే పెన్షన్ ఫండ్స్ కి ట్యాక్స్ ఎగ్జెంప్షన్ అనేటువంటి మనకి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ముప్పై వరకు అయితే పొడిగించింది. సో ఈ ఎస్డబ్ల్యూఎస్ ఆస్తులు సంవత్సరానికి అరవై శాతం వృద్ధి చెంది నాలుగు పాయింట్ ఏడు లక్షల కోట్ల వరకు చేరుకున్నాయండి. సో ఈ సావరిన్ వెల్త్ ఫండ్స్ అనేటువంటివి అరవై శాతం అయితే వృద్ధి చెంది నాలుగు పాయింట్ ఏడు లక్షల కోట్ల వరకు అయితే చేరుకున్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి India launches first electric truck incentive schemes. So భారతదేశంలో తొలి ఎలక్ట్రిక్ ట్రక్కుల ప్రోత్సాహానికి ఒక పథకాన్ని అయితే భారత ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. సో భారతదేశం తన మొదటి ఎలక్ట్రిక్ ట్రక్కుల ప్రోత్సాహానికి P M E drive, so P M E drive అనేటువంటి చొరవ చొరవ కింద ప్రారంభించింది. సో పిఎం ఈ డ్రైవ్ అనేటువంటి పథకాన్ని అయితే ప్రారంభించింది. ఈ పథకం కింద ఒక్కొక్క వాహనానికి గరిష్టంగా తొమ్మిది పాయింట్ ఆరు లక్షల ప్రోత్సాహాన్ని అయితే ఇస్తుందండి. సో తొమ్మిది పాయింట్ ఆరు లక్షల ప్రోత్సాహం అయితే లభిస్తుంది. సో ఐదు వేల ఆరు వందల ట్రక్కుల ఎలక్ట్రిక్ ట్రక్కులను మోహరించడమే ఈ ప్రధాన ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. సో ఐదు వేల ఆరు వందల ట్రక్కులు అనేటువంటి సేల్ చేయాలనుకుంటుంది భారతదేశంలో సేల్ చేయాలి ఈ ఎలక్ట్రిక్ ట్రక్ అనేటువంటిది అనేటువంటి ప్రోత్సాహం అయితే తీసుకొచ్చిందండి ప్రభుత్వం. గరిష్టంగా తొమ్మిది పాయింట్ ఆరు లక్షల రూపాయలు అయితే ప్రోత్సాహానికి ఇస్తుంది. సో పిఎం ఈ డ్రైవ్ అనేటువంటి పథకం ద్వారా. సో ఈ పథకం ఎలక్ట్రిక్ ట్రక్కుల వినియోగాన్ని ప్రోత్సహించడం ద్వారా దేశంలో కాలుష్యాన్ని తగ్గించి సుస్థిర రవాణా రవాణా వ్యవస్థను రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది దేశీయంగా ఎలక్ట్రిక్ వాహనాల తయారీని కూడా ప్రోత్సహిస్తుంది. ఇది దేశీయంగా ఎలక్ట్రిక్ వాహనాల తయారీని కూడా అయితే ప్రోత్సహిస్తుంది. సో ఈ విధంగా ఇండియా అనేటువంటిది ఫస్ట్ ఎలక్ట్రిక్ ఇన్సెంటివ్ స్కీమ్ అయితే తీసుకొచ్చిందండి. సో ఈ స్కీమ్ పేరు పిఎం ఈ డ్రైవ్. సో ఈ డ్రైవ్ కింద ఐదు వేల ఆరు వందల వెహికల్స్ అనేటువంటి సేల్ చేయాలని అనుకుంది. సో ఒక్కొక్క వాహనానికి గరిష్టంగా తొమ్మిది పాయింట్ ఆరు లక్షలు ప్రోత్సాహంగా అయితే ఇవ్వనుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి Cabinet approves one lakh crore employment schemes. So మనకి క్యాబినెట్ అయితే అప్రూవ్ చేసిందండి, వన్ ల్యాక్ క్రోర్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది ఇవ్వడానికి స్కీమ్ గా అయితే పెట్టుకుందండి. సో క్యాబినెట్ ఒక లక్ష కోట్ల ఉపాధి పథకానికి ఆమోదం చెందింది పొందింది అనమాట. ఆమోదం అయితే ఇచ్చింది క్యాబినెట్ అనేటువంటిది ఒక లక్ష కోట్ల ఉపాధి పథకానికి ఆమోదం ఇచ్చింది. సో ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై రెండు వేల ఇరవై ఏడు మధ్య ఉద్యో ఉద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున యజమానులకు ప్రోత్సాహాలు అందిస్తూ త్రీ పాయింట్ ఫైవ్ కోట్ల అంటే మూడు పాయింట్ మూడు ఐదు కోట్ల ఉద్యోగాలను సృష్టించే ఉపాధి అనుసంధాన ప్రోత్సాహ పథకానికి కేంద్ర కేబినెట్ ఒక లక్ష కోట్లను ఆమోదించిందంట. సో ఒక లక్ష కోట్లను అయితే ఆమోదించిందనమాట. లక్ష కోట్ల రూపాయలని యజమానులకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి మూడు పాయింట్ ఐదు కోట్లను సృష్టించే విధంగా, ఉపాధి సృష్టించే విధంగా లక్ష కోట్లను అయితే ప్రభుత్వం అయితే ఇవ్వనుంది. సో ఇది కేబినెట్ అయితే ఆమోదం అయితే పొందిందండి. అలాగే డిఫెన్స్ న్యూస్ చూద్దామండి. మనకి డిఫెన్స్ న్యూస్ వచ్చేసి డిఆర్డిఓ ఐఏఎఫ్. సో ఐఏఎఫ్ వచ్చేసి భారత వైమానిక దళం అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అండి. So D R D O Indian Air Force successfully test Astra missile. So Astra missile అయితే సక్సెస్ఫుల్ గా టెస్ట్ చేసాయండి డిఆర్డిఓ అలాగే Indian Air Force. So D R D O Indian Air Force Astra క్షిపణిని విజయవంతంగా పరీక్షించాయి. సో డిఆర్డిఓ రక్షణ పరిశోధన సంస్థ అభివృద్ధి సంస్థ మరియు భారత వైమానిక దళం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఒడిశా తీరంలోని ఎస్యు థర్టీ ఎంకేఐ యుద్ధ విమానం నుండి స్వదేశీ ఆర్ఎఫ్ సీకర్తో కూడినటువంటి Astra beyond visual range air to air క్షిపణిని విజయవంతంగా పరీక్షించాయి. సో ఈ విధంగా అయితే డిఆర్డిఓ అలాగే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనేటువంటివి సక్సెస్ఫుల్ గా అస్త్రా మిసైల్ అయితే అస్త్రా క్షిపణిని అయితే ప్రయోగించాయండి.
ప్రయోగించాయి మరియు విజయవంతంగా పరీక్షించాయి. అలాగే నెక్స్ట్ అవార్డ్స్కి వచ్చేద్దామండి. సో అవార్డ్ న్యూస్ అయితే ఒకసారి చూద్దాం. So Varsha Deshpande wins twenty twenty five U N population award. So U N అంటే యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ అవార్డు అయితే వర్ష దేశపాండే అయితే గెలుచుకున్నారండి రెండు వేల ఇరవై ఐదుకు గాను. So most important. So Varsha దేశపాండేకు రెండు వేల ఇరవై ఐదు ఐక్యరాజ్య సమితి జనాభా అవార్డు అయితే లభించింది. భారతదేశ మహారా భారతదేశంలోని మహారాష్ట్రలోని సతార్కు చెందిన న్యాయవాది హర్ష దేశ్ పాండే. సో ఈయన లింగ సమానత్వం మరియు దళిత మహిళల సాధికారత కోసం చేసిన కృషికి గాను జూలై పదకొండున రెండు వేల ఇరవై ఐదు న్యూయార్క్ లో జరిగిన కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఐదు ఐక్యరాజ్య సమితి జనాభా అవార్డును అయితే అందుకున్నారు. సో మనకి ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై ఐదు జనాభా అవార్డును పొందుకున్నటువంటి పొందినటువంటి వారు ఎవరు అంటే వర్ష దేశ్ పాండే. ఈయన భారతదేశంలోని మహారాష్ట్రకు చెందినటువంటి సతారాకు చెందినటువంటి న్యాయవాది. అలాగే నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ న్యూస్ అయితే ఒకసారి చూద్దామండి. సో మనకి ప్రతి ఎగ్జామ్ లో అయితే స్పోర్ట్స్ న్యూస్ అయితే అడుగుతారండి. సో మనకి జూలై పదమూడు జరిగినటువంటి స్పోర్ట్స్ న్యూస్ అయితే ఒకసారి చూద్దాం. Italy and Netherland qualify I C C T twenty World Cup to twenty twenty six. So Italy Netherlands I C C T twenty ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఇరవై ఆరుకి ఇటలీ మరియు నెదర్లాండ్ అనేటువంటిది ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కి రెండు వేల ఇరవై ఆరుకి అర్హత అయితే సాధించాయండి. సో యూరప్ క్వాలిఫైయర్ లో జూలై పదకొండున జరిగినటువంటి జూలై పదకొండున రెండు వేల ఇరవై ఐదున జరిగిన చివరి మ్యాచ్ లో మ్యాచ్ తర్వాత ఇటలీ మరియు నెదర్లాండ్స్ రెండు ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో తమ స్థానాలను ఖరారు చేసుకున్నాయి. ఇటలీ ప్రపంచ కప్ ఈవెంట్ లో మొదటిసారి పాల్గొందండి. సో ఈ ఫస్ట్ టైం ఇటలీ అనేటువంటిది క్వాలిఫై అవడం జరిగింది. అలాగే ICC T twenty world cup లో కూడా ఇటలీ ఫస్ట్ టైం అయితే పాల్గొనబోతుందండి. సో మనకి ఇటలీ అండ్ నెదర్లాండ్స్ అనేటువంటి రెండు కూడా రెండు వేల ఇరవై ఆరు T twenty World Cup men's T twenty World Cup కి అయితే క్వాలిఫై అయితే అయినాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Harikishan A become India's eighty seventh Grand Master. So మనకి హరికిషన్ ఏ భారతదేశపు ఎనభై ఏడవ గ్రాండ్ మాస్టర్ గా అవతరించారండి. ఈయన చెన్నైకి చెందిన ఇరవై మూడేళ్ల హరికిషన్ ఏ జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఫ్రాన్స్ లో జరిగినటువంటి లా ప్లాగ్నే అంతర్జాతీయ చెస్ ఫెస్టివల్లో మూడవ జిఎం నామ్స్ సాధించి భారతదేశపు ఎనభై ఏడవ గ్రాండ్ మాస్టర్ అయితే నిలిచారండి. సో భారతదేశపు ఎనభై ఏడవ గ్రాండ్ మాస్టర్ ఎవరు అంటే హరికిషన్. సో హరికిషన్ అనేటువంటి వారు భారతదేశపు ఎనభై ఏడవ గ్రాండ్ మాస్టర్ అయితే నిలవడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సమిట్స్ అండ్ కాన్ఫరెన్సెస్. సో సమితులు సమావేశాల గురించి అయితే ఒకసారి చూద్దామండి, వాటి న్యూస్ గురించి. So Global Conference on manu Manuscript Heritage. So మనకి మాన్యుస్క్రిప్ట్ హెరిటేజ్ పై ప్రపంచ సదస్సు సో మనకి గ్లోబల్ కాన్ఫరెన్స్ అనేటువంటిది మాన్యుస్క్రిప్ట్ హెరిటేజ్ మీద అయితే జరగనుందండి. సో భారతదేశం తొలిసారిగా మాన్యుస్క్రిప్ట్ హెరిటేజ్ గ్లోబల్ కాన్ఫరెన్స్ కు ఆతిథ్యం ఇవ్వనుంది. సో ఈ మాన్యుస్క్రిప్ట్ హెరిటేజ్ ద్వారా భారతదేశ జ్ఞాన వారసత్వాన్ని తిరిగి పొందడం. సో మనకి భారత్ మాన్యుస్క్రిప్ట్ హెరిటేజ్ ద్వారా భారతదేశ జ్ఞాన వారసత్వాన్ని తిరిగి పొందడం అనే పేరుతో జరిగే ఈ సదస్సు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదకొండు నుంచి పదమూడు వరకు న్యూఢిల్లీలోని భారత్ మండపంలో నిర్వహించనుంది. సో మనకి ఇది సెప్టెంబర్ పదకొండు నుంచి పదమూడు వరకు అయితే జరుగుతుందండి ఈ మాన్యుస్క్రిప్ట్ గ్లోబల్ కాన్ఫరెన్స్ అనేటువంటిది. సో ఈ మాన్యుస్క్రిప్ట్ హెరిటేజ్ అనేటువంటిది గ్లోబల్ కాన్ఫరెన్స్ అనేటువంటిది మనకి ఢిల్లీలో సెప్టెంబర్ పదకొండు నుంచి పదమూడు వరకు అయితే జరగనుంది. సో దీని యొక్క లక్ష్యం ఏంటంటేనండి, మాన్యుస్క్రిప్ట్ హెరిటేజ్ ద్వారా భారతదేశ జ్ఞాన వారసత్వాన్ని తిరిగి పొందడం అనేటువంటి పేరుతో అయితే ఈ సదస్సు అనేటువంటి జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి trade facilitation conference on twenty twenty five. So మనకి వ్యాపార సౌబల్య సదస్సు. సో మనకి వ్యాపార సౌబల్య సదస్సు అనేటువంటిది రెండు వేల ఇరవై ఐదు గాను జరుగుతుందండి. సో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి సహాయక మంత్రి అయినటువంటి కేంద్ర ఆర్థిక సహా ఆర్థిక శాఖ సహాయ మంత్రి అయినటువంటి పంకజ్ చౌదరి న్యూఢిల్లీలోని నిరా నిరాటంక వ్యాపారం కోసం శాస్త్రీయ నైపుణ్యం scientific excellence for seamless trade అనేటువంటి థీమ్తో వ్యాపార సౌ సౌలభ్య సదస్సు రెండు వేల ఇరవై ఐదున అయితే ట్రేడ్ ఫెసిలిటేషన్ కాన్ఫరెన్స్ అయితే రెండు వేల ఇరవై ఐదున అయితే ప్రారంభించారండి. సో మనకి ట్రేడ్ ఫెసిలిటేషన్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి దాని యొక్క థీమ్ ఏంటంటేనండి scientific excellence for seamless trade so అనేటువంటి థీమ్ అనేటువంటిది జరుగుతుందండి. థీమ్తో అయితే ఈ ట్రేడ్ ఫెసిలిటేషన్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదు అనేటువంటిది ఈ కాన్ఫరెన్స్ అయితే జరుగుతుందండి. సో ఇవండి టోటల్గా టోటల్గా కరెంట్ అఫైర్స్ పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి కరెంట్ అఫైర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.